Breaking news, తెలంగాణలో రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అందరినీ ఆశ్చర్యపరిచే ఒక సంఘటన చోటు చేసుకుంది. ఒకే ఒక ఓటుతో ఒక అభ్యర్థి గెలుపొందారు. ఆ ఓటు కూడా అమెరికా నుంచి వచ్చిన తమ బంధువు ఓటు వేయడంతో గెలుపొందినట్లయితే తెలుస్తా ఉన్నది. దానికి సంబంధించిన విజువల్స్, దానికి సంబంధించిన వార్త కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నది. శ్రీవేద అనే సర్పంచ్ అభ్యర్థి ఒకే ఒక ఓటుతో అయితే గెలుపొందడం అనేది అందరినీ ఆశ్చర్యచకితులను చేస్తూ ఉన్నది. ముఖ్యంగా గ్రామ పంచాయతీ రెండో విడత ఎన్నికల్లో అనేక చోద్యాలు అయితే చోటు చేసుకుంటా ఉన్నాయి. అతి చిన్న వయసులోనే సర్పంచ్ అభ్యర్థిగా గెలుపొందిన వారి నుంచి ఇలా ఒక ఓటుతోటే గెలుపొందడము, అలాగే అతి తక్కువ మెజార్టీతో గెలుపొందడము, అలాగే అంటే ఇద్దరి అభ్యర్థులకు సరి సమానము ఓట్లు రావడంతో టాస్తో సహా ఒక అభ్యర్థిని ఎన్నుకోవడము అనేలాంటి కొన్ని చోద్యాలు అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చోటు చేసుకుంటా ఉన్నాయి. అవి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ముఖ్యంగా నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలం బాగాపూర్ గ్రామ పంచాయతీలో ఈ చోద్యం చోటు చేసుకుంది. ఒక్క ఓటు తేడాతో ముత్యాల శ్రీవేద అనే సర్పంచ్ అభ్యర్థి ఎన్నికల్లో విజయం సాధించారు. ముత్యాల శ్రీవేద ఎన్నికల్లో నిలుస్తుందని అమెరికా నుంచి తన మామ 4 రోజుల ముందే స్వగ్రామానికి వచ్చి అక్కడ తన కోసం ప్రచారం చేశారు. అయితే ముత్యాల ఇంద్రకరణ్ రెడ్డి, ముత్యాల శ్రీవేద యొక్క మామ, ఆయన వచ్చి ఓటు వేశారు. అయితే మొత్తం గ్రామంలో 426 ఓట్లలో 378 ఓట్లు పోలయ్యాయి. అందులో శ్రీవేదకు 189 ఓట్లు వచ్చాయి. అలాగే ప్రత్యర్థి అభ్యర్థి హర్ష స్వాతికి 188 ఓట్లు వచ్చాయి. అందులో ఒక ఓటు అయితే చెల్లలేదు. దీంతో ఒకే ఒక ఓటుతో శ్రీవేద ఎన్నికల్లో విజయం సాధించింది. మొత్తం మీద తన మామ అమెరికా నుంచి వచ్చినందుకు తన ఫలితం అయితే దక్కింది అన్నట్లుగా ఆమె హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నది. ఆ గ్రామంలో కూడా తను గెలవడం పట్ల ఖచ్చితంగా ఇంద్రకరణ్ రెడ్డి అంత దూరం నుంచి వచ్చి ఓటేసినందుకైతే ఖచ్చితంగా గెలుపు అవకాశాలు ఆమెకు దక్కాయన్నట్లు కూడా మాట్లాడుతూ ఉన్నారు. అంతేకాకుండా కొంతమంది అభ్యర్థులు ఒకే ఒక ఓటుతో ఓడిపోయిన వారు కూడా ఉన్నారు, ఒకే ఒక ఓటుతో గెలిచిన వారు కూడా ఉన్నారు. అందులో చూసుకున్నట్టయితే కరీంనగర్ జిల్లాలోని 5గురు సర్పంచులు పీఠమెక్కారు. ఇదే విధానంతో కొత్తపల్లిలో శోభారాణి, పెద్దూరుపల్లిలో రామడుగు హరీష్, అలాగే మహాత్మానగర్లో పొన్నాల సంపత్, ముంజంపల్లిలో నందగిరి కనకమహాలక్ష్మి, అంబల్పూర్లో వెంకటేష్ ఒకే ఒక ఓటుతో విజయం సాధించారు. అలాగే వరంగల్లో ఆశలపల్లి కొంగర మల్లమ్మ, నల్గొండ జిల్లాలో ధన్సింగ్ తండాలో ధనావత్ కూడా ఒకే ఒక ఓటుతో గెలుపొందినట్టయితే తెలుస్తూ ఉన్నది. ఇది అందరినీ నిజంగా ఒక్క ఓటు ఎంత విలువైనదో తెలిపే సందర్భాలు ఇవి అని చెప్పేసి చాలామంది అయితే ఆ సోషల్ మీడియాలో కామెంట్ చేస్తూ ఉన్నారు. అందుకే గ్రామ స్థాయిలో జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్క ఓటు ఎంతో విలువైనది. ఓటు నిజంగా ఓటు విలువేంటో తెలియాలంటే ఇలా ఒక ఓటుతో గెలుపొందిన వారి కళ్ళల్లో ఆ విజయోత్సవ ఆనందాలు చూస్తే అర్థమవుతూ ఉంటుంది. అలాగే రెండో విడత సర్పంచ్ ఎన్నికల్లో పలు చోట్ల అభ్యర్థుల ఓట్లు సమానంగా రావడంతో ఇక టాస్ల ద్వారా, చిట్టీల ద్వారా కూడా వారి ఎన్నికనైతే నిర్ధారిస్తూ ఉన్నారు అక్కడ ఉన్న ఈసీ. నల్గొండలోని మంగాపురంలో ఉపేంద్రమ్మ అనే అభ్యర్థి అలాగే మౌనిక అనే అభ్యర్థికి సమానంగా ఓట్లు రావడంతో అక్కడ ఉన్న ఎన్నికల అధికారులు అయితే టాస్ వేశారు. టాస్ వేసి ఉపేంద్రమ్మకు పదవి కట్టబెట్టారు. అలాగే కామారెడ్డిలోని ఎల్లారెడ్డిలో సంతోష్ అనే అభ్యర్థి అలాగే మానయ్య అనే అభ్యర్థి ఇద్దరికి 483 చొప్పున ఓట్లు రావడంతో ఇక టాస్ వేసిన అధికారులు సంతోష్ను అభ్యర్థిగా విజేతగా ప్రకటించారు. అలాగే మరికొన్ని చోట్ల సమానంగా రావడంతో అధికారులు డ్రా తీసి విజేతను నిర్ధారించినట్టయితే తెలుస్తూ ఉన్నది. ఇక అంతేకాకుండా ఈ రెండో విడత ఎన్నికల్లో అతి చిన్న వయస్కురాలుగా కొంతమంది అయితే రికార్డులు సృష్టిస్తూ ఉన్నారు. కామారెడ్డిలో కళ్యాణి గ్రామ సర్పంచ్గా 22 ఏళ్ల నవ్య ఎన్నికయ్యారు. అలాగే నవ్యకు 901 ఓట్లు పోలవ్వగా ప్రత్యర్థి రత్నమాలకు 317 ఓట్లే వచ్చాయి. దీంతో 584 ఓట్ల భారీ మెజార్టీతో నవ్య అయితే విజయం సాధించారు. అలాగే భూపాలపల్లిలోని దుబ్యాలలో కాంగ్రెస్ అభ్యర్థి అంజలి 23 సంవత్సరాల యువతి సర్పంచ్ అభ్యర్థిగా గెలుపొందారు. ప్రత్యర్థిపై 41 ఓట్ల తేడాతో ఈ విజయకేతనం ఎగరవేశారు. మొత్తం మీద రెండవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికల ఫలితాల్లో భాగంగా ఇలాంటి విడ్డూరాలు చోద్యాలు అయితే చోటు చేసుకున్నాయి. ఇక మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు డిసెంబర్ 17న జరగనున్నాయి. కాబట్టి మరి ఆ పంచాయతీ ఫలితాల్లో ఎలాంటి విడ్డూరాలు చోటు చేసుకుంటాయనేది వేచి చూడాలి.